ఓం నమో వెంకటేశాయ ఈరోజు బుధవారము శ్రీ శోభకృతనామ సంవత్సరము దక్షిణాయనము హేమంత ఋతువు మార్గశిరమాసము కృష్ణపక్షము పాఠ్యమి తిథి ఆరుద్ర నక్షత్రము డిసెంబర్ ఇరవై ఏడు రెండు వేల ఇరవై మూడు మాధ్యానికి ఆరాధనలో భాగంగా బంగారు పంచపాత్రలు శుద్ధి చేసుకొని పవిత్రమైన జలాన్ని నింపుకొని ఆగమోక్తమైన ఉపచారాలు స్వామివారికి ఉత్సవమూర్తులకి సమర్పణ గావించి అష్టోత్తర శతనామాలతో అర్చన జరిపి మాధ్యాన్నిక నైవేద్యంలో భాగంగా అన్న ప్రసాదాలు పనియాలు నైవేద్యంగా సమర్పించి భక్తుల్ని సర్వదర్శనానికి అనుమతిస్తారు రంగమండపంలో వేయించేసున్న ఉభయ దేవేరులతో శ్రీ మలయప్ప స్వామివారు బంగారు తిరుచి పైన మేళ తాళాలతో ఊరేగింపుగా సంపంగి ప్రాకారంలో కల కళ్యాణ మండపానికి చేరుకుంటారు కళ్యాణోత్సవం ప్రారంభమవుతుంది పుణ్యాహవాచనం అంకురార్పణ రక్షాబంధనం అగ్ని స్వామివారికి అమ్మవార్లకి నూతన పట్టు వస్త్రాల సమర్పణ మహాసంకల్ప పఠనము స్వామివారి యొక్క మాంగళ్యాలకు విశేషంగా మాంగళ్యాలకు అభిషేకాన్ని గావించి మాంగళ్య ఆరాధన పూర్తయిన తర్వాత స్వామివారి తరఫున అమ్మవార్లకి మాంగళ్య సమర్పణ గావించి స్వామివార్లకి అమ్మవార్లకి కర్పూర నీరాజనము విశేషమైన హోమాలతో పూర్ణాహుతి పూర్తయిన తర్వాత మాలా పరివర్తనం అనే కార్యక్రమాన్ని నిర్వహించి ఉభయ దేవేరుల్ని శ్రీవారి చెంతకు చేర్చి ఈ సందర్భంగా అక్షతారోపణం అనే వైదిక కార్యక్రమాన్ని నిర్వహించి కర్పూర నీరాజనము నైవేద్యము తిరిగి కర్పూర నీరాజనంతో కళ్యాణోత్సవం పూర్తవుతుంది ఉభయ దేవేరులతో శ్రీ మలయప్ప స్వామివారు మేళతాళాలతో ధ్వజస్తంభం వద్ద కల ఊంజల సేవ మండపానికి చేరుకుంటారు అద్దాల మండపంలో స్వామివారికి వేదపారాయణ నడుమ వైభవంగా ఊంజల సేవ నిర్వహించి కర్పూర నీరాజనంతో ఊంజల సేవ పూర్తి అవుతుంది ఉభయ దేవేలతో శ్రీ మలయప్ప స్వామివారు మేళతాలతో ఊరేగింపుగా ఆలయం వెలుపలకల వైభవోత్సవ మండపానికి చేరుకుంటారు అక్కడ ఆర్జిత బ్రహ్మోత్సవంలో భాగంగా గరుడ వాహనం పైన శ్రీ మలయప్ప స్వామివారు వేయించేస్తారు కర్పూర నీరాజనం ఇవ్వటంతో గరుడు వాహన సేవ పూర్తి అవుతుంది హనుమంత వాహనం పైన శ్రీ మలయప్ప స్వామివారు వేయించేస్తారు కర్పూర నీరాజనంతో హనుమంత వాహన సేవ పూర్తి అవుతుంది పెద్ద శేష వాహనం పైన శ్రీ మలయప్ప స్వామివారు వేయించేస్తారు కర్పూర నీరాజనంతో పెద్ద శేష వాహన సేవ పూర్తి అవుతుంది బంగారు తిరిచిపోయిన శ్రీ మలయప్ప స్వామివారు వేయించేస్తారు ఉభయ దేవేరులతో కలిపి శ్రీ మలయప్ప స్వామివారికి కర్పూర నీరాజనంతో ఆర్జిత బ్రహ్మోత్సవం పూర్తి అవుతుంది సాయం సంధ్య వేళలో వెయ్యి దీపాలతో అలంకరించబడిన సహస్ర దీపాలంకరణ సేవ మండపానికి ఉభయ దేవేరులతో శ్రీ మలయప్ప స్వామివారు చేరుకుంటారు వేదం గానం నాదం నడుమ సహస్ర దీపాలంకరణ సేవ జరిపి నక్షత్రహారతి హారతితోటి సహస్ర దీపాలంకరణ సేవ పూర్తి చేసుకొని నాలుగు తిరువీధుల ఉత్సవం జరుపుకొని శ్రీ మలయప్ప స్వామి రంగమండపంలో పెంచేస్తారు నైవేద్యం పూర్తయిన తర్వాత రంగమండపంలోని ఆలయంలోకి పెంచేస్తారు తోమాల సేవ ప్రారంభమవుతుంది ఉదయం సమర్పించిన పుష్పమాలికలు సల్లింపు చేసుకొని గర్భాలయాన్ని శుద్ధి చేసుకొని బంగారు పంచపాత్రలో శుద్ధ జలాన్ని నింపుకొని శ్రీవైకాయన సాగముక్తమైన ఉపచారములు స్వామివారికి ఉత్సవమూర్తులకి సమర్పణ గావించి కొత్త పుష్పమాలికలతో స్వామివారికి ఉత్సవమూర్తులకి అలంకరణ జరిపి చతుర్వేద మంత్రాలతో మంత్ర పుష్పాన్ని సమర్పించి నక్షత్రహారతి హారతితోటి రాత్రి తోమాల సేవ పూర్తవుతుంది అష్టోత్తర శతనామావళితో అర్చన జరుగుతుంది రాత్రి నైవేద్యంలో భాగంగా అన్న ప్రసాదాలు పనియారాలు మధ్య నైవేద్యంగా సమర్పించి తిరుగుసిన నైవేద్యం పూర్తయిన తర్వాత భక్తులని సర్వదర్శనానికి అనుమతిస్తారు రంగమండపంలో స్వామివారికి ఉత్సవమూర్తులకు విశేషమైన రాత్రి కైంకర్యాలు పూర్తి అయిన తర్వాత పెద్ద శేష వాహనం పైన అధ్యయనోత్సవాల్లో భాగంగా ఉభయ దేవేలతో శ్రీ మలయప్ప స్వామివారు వేయించేస్తారు భాష్యకారులు వారు సేనాధిపతి విశ్వసేణులు వారు మరొక సింహాసనం పైన వేయించేస్తారు అధ్యయనోత్సవాల్లో భాగంగా పాసురాలతోటి స్వామివారిని స్థుతించిన తర్వాత స్థాన బహుమానపూర్వకంగా కార్యక్రమాలు పూర్తి అయిన తర్వాత కర్పూర తోటి అధ్యయనోత్సవం పూర్తి చేసుకొని వాహన మండపంలోని ఆలయంలోకి ఉభయ దేవులతో శ్రీ మలయప్ప స్వామివారు వేంచేస్తారు సర్వదర్శనం పూర్తి అయిన తర్వాత ఏకాంత సేవలో భాగంగా గర్భాలయాన్ని శుద్ధి చేసుకొని బంగారు పంచపాత్రలో బ్రహ్మ తిరువారాధన కోసమై పవిత్రమైన జలాన్ని నింపి ఏకాంత సేవలో భాగంగా ఈ ధనుర్మాసం సందర్భంగా వారికి ఏకాంత తిరుమంజన నిర్వహించి వారికి బంగారు పట్టు పాన్పు పైన వేంచేపు చేసుకొని ఈ సందర్భంగా స్వామివారికి దారోష్ణమైన గోక్షీరము పాలు పండ్లు నైవేద్యంగా సమర్పించి కర్పూర నీరాజనంతో ఏకాంత సేవ పూర్తి అవుతుంది ఓం నమో వెంకటేశాయ సంప్రదాయం ప్రేమ ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎమ్మెల్యే కన్వెన్షన్ హాల్ కని విని ఎరుకని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభవకానికి అంతమైన కళ్యాణ వేదిక ఎమ్మెల్యే కన్వెన్షన్ హాల్ ఎమ్మెల్యే కన్వెన్షన్ హాల్ ప్రత్యేకతలు సువిశాలమైన వెడ్డింగ్ హాల్స్ సెంట్రలైజ్ ఏసీ బ్యాంకెట్ హాల్ మరియు విశాలమైన డైనింగ్ హాల్ వధువర్ల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్ ఎమ్మెల్యే కన్వెన్షన్ లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు రెండు వేల వాహనాలు పార్క్ చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు పెళ్లి రిసెప్షన్ ఎంగేజ్మెంట్ బర్త్డేస్ గెట్ టుగెదర్ కార్పొరేట్ ఈవెంట్స్ ఏ ఇతర శుభకార్యాలకైన అందమైన వేదిక ఎమ్మెల్యే కన్వెన్షన్ హాల్ బుకింగ్ కోసం సంప్రదించండి సెవెన్ ఫైవ్ ఫైవ్ జీరో ఫోర్ త్రీ డబల్ ఎయిట్ డబల్ ఎయిట్ మరియు సెవెన్ ఫైవ్ ఫైవ్ జీరో ఫోర్ టూ డబల్ ఎయిట్ డబల్ ఎయిట్ మా అడ్రస్ చీరియాల లక్ష్మి నరసింహస్వామి దేవాలయం ప్రక్కన నియర్ అవుట్టర్ రింగ్ రోడ్ కీసరా జంక్షన్ చీరియాల గ్రామం మేడ్చిల్ జిల్లా